Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి శనివారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసామో నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ మార్నింగ్ ఏంటంటే ఇంకా ఇడ్లీ పిండి అయితే వేసానండి ఆ రోజు శుక్రవారం నైట్ అనమాట. అది మొత్తం పాడైపోయిందండి. రవ్వ ఏంటంటే ఎక్స్పైర్ అయిందనమాట. చూస్తే ఇంక మొత్తం పాడైపోయిందండి, పైన రెడ్డుగా వచ్చేసి. ఇంకంటే దోశ పిండి కూడా ఉందన్నమాట. ఇంక సర్లే టిఫిన్ చేద్దామని చెప్పేసి మేము లేవడమే లేటుగా లేస్తున్నామండి ఇంక ఈ మధ్య. ఇంక అప్పటికి టెన్ అయిపోయిందనమాట. ఇంకా మా వారు వెళ్ళి బయటికి వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చారండి, ఇడ్లీ దోశ అనమాట. ఈ ఇడ్లీ అయితే చిట్టి ఇడ్లీ అంటండి. అంటే టెన్ అంటే పది రూపాయలకు వచ్చి నాలుగో ఎన్నో వచ్చాయి అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంక అల్లం చట్నీ అనమాట. ఇక్కడైతే కొబ్బరి చట్నీ అండి. నేనైతే తినట్లేదు, కొంచెం వాతం అన్నమాట, అందుకని తినొద్దని చెప్పారండి పెద్దవాళ్ళు అయితే, అందుకని తినట్లేదు అనమాట. ఇంకా లంచ్ అయితే ఇంకా ఇవి చేపలు అయితే చేపల పులుసు, చేపల ఫ్రై అయితే చేయాలనుకుంటున్నానండి. చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఆ రోజు అయితే లంచ్ చేయడానికి అయితే ఇంకా టిఫిన్ చేయడమే లేట్ అవుతుందండి. ఇంకా అంతకుముందు ఏంటంటే మన నేనైతే స్కూల్కి వెళ్ళినప్పుడే కొంచెం టైం టు టైం అయితే తింటానన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే టిఫిన్ చేయడమే లెవెన్ అట్లా అవుతుందన్నమాట. ఇంకా లంచ్ మూడు అట్లా అవుతుందండి. ఇంకా ఇప్పటి నుండి అయితే డైలీ కొంచెం ఎర్లీగా తింటేనే మన హెల్త్ అయితే బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే చేపల పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఇంక మీకు తెలుసు కదండి, ఇంక అంతకుముందు షేర్ చేశాను, ఇంకెందుకులే మళ్ళీ షేర్ చేస్తే మళ్ళీ బోర్గా ఫీల్ అవుతారని చెప్పి నేనైతే షేర్ చేసుకోవట్లేదండి. ఇక్కడైతే ఇంకొక సెట్ అయితే తెచ్చుకోవాలండి. మా కడాయిలన్నీ ఉన్నాయి కదా, అంటే పాతబడిపోయి రంధ్రాలు అయితే పడ్డాయండి, అది అవి కూడా మార్చుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ ట్రై చేస్తానండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంక ఈ మధ్య అయితే రింగ్ లైట్ కూడా సరిగ్గా లేదండి, అందుకే ఈ చేపల పులుసు ఇవన్నీ అయితే షేర్ చేసుకోలేదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మా మేము ఉండేది ఏంటంటే సెకండ్ ఫ్లోర్ అనమాట అపార్ట్మెంటు. అంటే చీకటిగా అయితే వస్తుందండి. ఇంకా లైటింగ్ లైట్ అయితే ఇంకెప్పుడు ఎనీ టైం వేసుకొని ఉండాలన్నమాట. నాకేంటంటే ఇంక ఈ చేపల పులుసు అయితే ఉడికింది తెలియదండి సరిగ్గా. మన నాకేంటంటే ఆయిల్ కొంచెం పైకి తేలితే నాకు ఉడికినట్టు అనమాట. ఇంకా ఆ రోజు అయితే ముందే దించేసానండి, ఇంక ఉడకలేదు, ఇంకా అలాగే తినేసాము. అంటే ఒకసారి బాగా కుదురుతుందండి, ఒకసారి అయితే కుదరదనమాట. మీకైతే ఎలా చేస్తారండి మీ స్టైల్లో చెప్పండి నాకు, ఎవరికైనా తెలిస్తే కనుక. ఇంక ఇప్పుడైతే అంటే టమోటాలు చింతపండు రసం వేస్తాం కదండి, ఇంకా అవి అయితే అంటే కొంచెం బాగా వెనక ఇంకిపోవాలన్నమాట వాటర్ అయితే. ఆ ఇంకితేనే మనకు టేస్ట్ అయితే ఉంటుందంట. ఇదైతే మా చెల్లి దగ్గర అయితే నేర్చుకున్నానండి. కొన్ని అయితే ఫ్రైకి అని చెప్పి తలకాయలు తీసి పెట్టానండి.
ఇంక ఇవన్నీ అయితే ఇంకా పులుసు అయితే తయారైందనమాట. ఇక్కడైతే ఇంకా చేపల పులుసు అయితే తయారయ్యిందండి. అంటే రింగ్ లైట్ అయితే వెలగట్లేదండి, అది కూడా కొంచెం రిపేర్ చేయించుకోవాలన్నమాట. ఇంకా మా లంచ్లోకి వచ్చేసి ఇంక ఈరోజు అయితే చేపల పులుసు వైట్ రైస్ అనమాట. నాకు చాలా ఇష్టం అండి చేపల ఫ్రై కంటే కూడా చేపల పులుసు అంటే ఇష్టం అనమాట. ఇంకా నేనైతే చాలా రోజులు అవుతుందండి బయటికి వెళ్ళక. అంటే కొన్ని అంటే కొన్ని సరుకులు అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాము ఈవినింగ్ అయితే. అంటే ఈవినింగ్ అంటే ఈవినింగ్ ఏం కాదండి, నైట్ అయిందనమాట. మేము సెవెన్కి అలా వెళ్ళామండి. చాలా రోజులు అవుతుంది. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, వీడియో అయితే చూడండి.
సరే.
వస్తున్నారు మీ దగ్గర.
ఓకే.
ఏంటండి కొట్టేస్తున్నా కొంటున్నారా?
అక్కడ సంచి ఉంది, అక్కడ వెళ్దాం కదా.
ఎక్కడ సంచి?
ఏంటండి నైన్ అవుతుంది.
హలో హలో, ఆ, ఆ, చెప్పు.
Over action, third over action.
మీకేనండి బ్రష్.
నేనేం అడగలగ మెరక్కు. అవే వంద గ్రాములు ఇరవై రూపాయలు.
తీసుకో.
కొంచెం అల్లంగా ఉంది.
ఏమవుతుందిగా?
ఇంకే
పది రూపాయలు.
పెట్లన్నా కొంచెం డబ్బులు
నువ్వు వర్క్ చేసి.
ఆ డబ్బులు ఇస్తా.
అదే బాగా.
లోపల ఉంటాయా?
అందరికీ చెప్పరు. మనం అడిగాము ఏమన్నా డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చాక తెచ్చుకుంటాము.
నీకు తెలుసాయనా?
కరేపాకు ఈయనే తెచ్చేది మనమే కోసు కరేపాకు మనమే ఇది.
ఆ? ఆ.
ఇంకా తర్వాత అయితే ఇవి కొన్ని అయితే తీసుకొచ్చామండి. ఓన్లీ ఆయిల్ ప్యాకెట్స్ అయితేనే తీసుకొచ్చామన్నమాట. ఒకటైతే ఇదేంటి ఏంటంటే సరే కనిపించట్లేదు, జామకాయ జ్యూస్ అనమాట. అదొక జ్యూస్ ప్యాకెట్ అయితే తెచ్చామండి. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, మేము ఎక్కువగా అయితే కాఫీ పౌడర్ యూజ్ చేస్తాం కదా, అంటే ప్యాకెట్స్ అయితే వాడతామండి. కొంచెం సీసా కూడా వాడదాంలే అని చెప్పి తీసుకొచ్చామండి. రెండు వందల ఇరవై అంట అది, కానీ తొందరగా అయిపోద్దండి. మేమైతే టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట, స్ట్రాంగ్గా ఉందండి. దానికి దీనికైతే క్వాలిటీ పరంగా అయితే చాలా తేడా ఉందన్నమాట. అంటే ఎక్కువైతే తీసుకురాలేదండి. ఏంటంటే రిలయన్స్ మార్ట్ అనమాట మేము వెళ్ళింది. ఇంకా ఆ మార్ట్లో ఏంటంటే మనం కొన్ని తీసుకున్నా కూడా ఎక్కువ అవుతుందండి బిల్లు, అందుకని చెప్పి మేము ఆయిల్ ప్యాకెట్సే కొంచెం రీజనబుల్ అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ అండి, ఇంకా కొంచెం అంటే కూలు అయితే తాగట్లేదు, అంటే నార్మల్ అయితే తాగుతున్నాను అనమాట. లోపల ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి, బయటే పెట్టాము. ఇంకా కొంచెం జ్యూస్ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా తాగుతున్నానండి. ఇంక ఇదే ఫస్ట్ అనమాట, ఇంక నేనేం తీసుకోవట్లేదండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే మీకు కూడా ఇలాగే జరుగుతుందండి. నాకు డీమార్ట్కి వెళ్ళినా కూడా మేమైతే మనం అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుందండి. అందుకని చెప్పి ఇవన్నీ మానుకున్నాం అనమాట. నేను చాలా రో నెలలు అవుతు ఇయర్స్ అవుతుందండి, ఒక టూ ఇయర్స్ దాకా అవుతుందన్నమాట మేము డీమార్ట్కి అయితే వెళ్ళక. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చి ఇంకా ఇవేంటి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇంకా తర్వాత చాలా రోజులు అవుతుందన్నమాట ఆ ప్యాకెట్ గ్లూకోజ్ వాటర్ ఉంటుంది కదా, ఎప్పుడైతే మేము డైలీ ఉంటుందండి మా దగ్గర అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. తర్వాత మ్యాంగోస్ ఆ రోజు షేర్ చేశాను కదండి, ఇవైతే కుళ్ళిపోయాయి అన్నమాట. ఫస్ట్ తినేటప్పుడేమో కొంచెం పచ్చిగా ఆ స్వీటే లేదండి. ఇంకా తర్వాత కొన్ని రెండో మూడో పా రెండు పాడయ్యాయి అనమాట. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.